Hi viewers, welcome back to my channel super Shiva vlogs. ఈరోజు అయితే మనం యాదాద్రికి సమీపంలో ఉన్న, అంటే యాదగిరిగుట్టకు దగ్గరలో ఉన్న మనం బసపురం డ్యామ్కి అయితే పోతున్నాం అనమాట. Bhaswapur Dam యాదగిరిగుట్ట నుండి ఎంతో ఉండదు, జస్ట్ ఒక ఎయిట్ కిలోమీటర్స్ టెన్ కిలోమీటర్స్, అంటే పది కిలోమీటర్ల నుండి ఎనిమిది కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది, ఎంతో దూరం ఉండదు, కానీ బాగుంటుంది. అండ్ అది ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది, అంటే కడతానే ఊర్రు, ఇంకా పూర్తి కాలేదనమాట. మనకైతే మస్తు ఉంటుంది. అండ్ మనము యాదగిరిగుట్ట నుండి Bhaswapur Dam పోనీకైతే రెండు ఊర్లు దాటాలి. అండ్ ఇప్పుడు మనం పోతుంది అయితే యాదగిరిగుట్ట నుండి కదా, నేను చూపిస్తున్నా. కమాన్ కమాన్ నుండి ఏం కాదు కానీ మనం పాతగుట్ట పోయే రూట్లో పోవాలి. పాతగుట్టకు పోనీకి ఒక రూట్ ఉంటుంది. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ తీసుకోవాలన్నమాట. పాతగుట్టకి రైట్ సైడ్ పోతే లెఫ్ట్ సైడ్ నుండి మనం వెళ్ళిపోవాలి సాయిబాబా గుడి దగ్గర నుంచి. అండ్ ఇట్నే స్ట్రైట్గా పోవాలి. అండ్ మస్తు ఉంటుంది. ఏమంటారు, Bhaswapur Dam పోతున్నప్పుడు ఆ చుట్టూ పక్క పొంటి చెట్లు అయితే మంచిగా ఉంటుంది గ్రీనరీగా. అండ్ అవన్నీ అగ్రికల్చర్ ల్యాండ్స్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ మనం ఊరు దాటాల్సింది గంగసాన్పల్లి ఊరు. గంగసాన్పల్లి ఊరు దాటిన తర్వాత మనకు ముత్తిరెడ్డిగూడెం వస్తుంది. ముత్తిరెడ్డిగూడెం తర్వాత మళ్ళీ మనకు బసపురం వస్తుంది. అది కూడా ఊరే. దాని ఆ ఊరు దగ్గరనే మనకి డ్యామ్ అయితే కట్టారు అనమాట. చూడనీకైతే మంచిగా ఉంటుంది. అండ్ ఇటు సైడ్ మొత్తం కొండలు అనేటివి ఉంటాయి. అండ్ మీరు చూసారు కదా ఆల్రెడీ జింకల పార్క్ అని చెప్పేసి చెప్పాను కదా, నరసింహ అభయారణ్యం అవన్నీ కనిపిస్తుంటాయి. అండ్ మేము ఎటు పోయినా సరే కానీ యాదగిరిగుట్ట భువనగిరి టచ్ అయితే అవుతుంది మాకు. అంటే భువనగిరి టౌన్ మాకు, యాదగిరిగుట్ట వచ్చేసి మాకు చాలా అంటే చాలా దగ్గర అనమాట. అండ్ ఇంకా ఇప్పుడు ఇది ఇంకో విలేజ్. ఇంతకుముందుకేమో గంగసాన్పల్లి అయిపోయింది, ఇప్పుడు ముత్తిరెడ్డిగూడెం అనమాట. ముత్తిరెడ్డిగూడెం ఎంట్రన్స్ అవుతున్నాం. ఆ ముత్తిరెడ్డిగూడెం కూడా బాగుంటుంది. అసలు అగ్రికల్చర్ ల్యాండ్స్ అయితే మస్తు ఉంటాయి మా సైడు, మంచిగా అనిపిస్తుంటుంది. ఈ మర్రి చెట్టు అయితే ఎప్పటిదో ఆ మర్రి చెట్టు, అది ఇంకా స్టిల్ అట్నే ఉంది. స్టార్టింగ్ వచ్చేసి కాటమయ్య గుడి, ఇదేమో దుర్గమ్మ గుడి. పచ్చని పొలాల మధ్యలో ఇల్లులు అంటే నేనైతే ఎప్పుడు చూడలేదు. ఇంకా ఇటు సైడ్ ఉన్నాయి చూడుర్రి. అండ్ మా ఇంటి దగ్గర కూడా ఉంటాయి, కాకపోతే కొంచెం లోపలికి ఉంటాయి. మేము ఇటు సైడు మెయిన్ రోడ్ సైడ్ ఉంటాం కాబట్టి అంత ఉంటాయి. కాకపోతే వీళ్ళకైతే మంచిగా పచ్చ ఇల్లు పక్కనే ఉంది. అండ్ బ్యాక్ సైడే వాళ్ళ భూములు ఉన్నట్టున్నాయి, మంచిగా అగ్రికల్చర్ ల్యాండ్ అట్లుంటే మస్తు ఉంటుంది.
ఎందుకంటే ఏం పిట్టలు కూడా అన్నా సరే ఏదన్నా అన్నా సరే కానీ దబ్బున రియాక్ట్ కావచ్చు కదా. అట్లా ఇంకో మొత్తం పచ్చ పచ్చగా ఉంది. చాలామంది అనుకుంటారు గోదావరి ఏమంటారు ఆ తూర్పు గోదావరి అటు సైడ్ పోతేనే మొత్తం గ్రీనరీ అదంతా ఉంటుందని అనుకుంటారు, కానీ ఈ తెలంగాణలో కూడా ఉంటుంది. అండ్ మా యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా ఉంటుంది. చూడుర్రి మీరే అసలు. నేను ఈ షూట్ అయితే ఈవినింగ్ చేసిన కదా, పిల్లలు అయితే స్కూల్ నుండి ఇంటికి వచ్చేస్తారు. మా సైడ్ కూడా బాగానే ఉంటాయి. వాటర్ ఉంటే ఏమన్నా ఫెసిలిటీస్ ఉంటాయి, అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా మంచిగా గ్రో అవుతుంటాయి కదా. సో అప్పుడు అన్ని ప్రకృతి కూడా బాగా కనిపిస్తుంటుంది మనకి. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటారైతే ఎట్ ఎటు సైడ్ చూసినా కానీ పచ్చగానే ఉంది. అండ్ కొన్ని మాకైతే వాటర్ ఫ్లో అనేది ఎక్కువ ఉండదు తెలంగాణలో, ఎందుకంటే డక్కన్ పీఠభూమి కదా, కొంచెం ఎత్తైన ప్రాంతం. దీంట్లో అయితే అంటే ఇట్లా వాటరు పోతాయి, కాకపోతే ఎక్కువ హెవీ వాటర్ కొట్టినప్పుడే, రెయిన్స్ అనేటివి వచ్చినప్పుడే మాకైతే ఏమంటారు ఇట్లా వరదల్లా పారిపోతుంటాయి తప్పించి ఇట్లా నార్మల్గానైతే పోవు. ఇది బస్ ఊర్లల్లో అయితే నాకు ఇట్లా చూస్తుంటే మస్తు అనిపిస్తుంటుంది. ఈ ఏజ్లో ఈ తాత వాళ్ళందరూ కూర్చున్నాడు అరుగు మీద ముచ్చట పెడతారు చూడుర్రి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. అండ్ నేను ఈ వీడియోలో కంప్లీట్ రూట్ పెట్టేస్తున్నా, ఫాస్ట్ ఫార్వర్డ్ ఏం పెట్టలేదు, స్లోగానే పెడుతున్నా. అండ్ ఇది వచ్చేసి బస్సాపురం అనమాట. బస్సాపురం నుండి మనం బొడ్రాయి ఉంటుంది, బొడ్రాయి నుండి లెఫ్ట్ తీసుకోవాలి, లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలన్నమాట. నేను ఎటువంటి స్లో ఫార్వర్డ్ అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టలేదు, స్లో ఫార్వర్డ్ పెట్టేసిన. అండ్ మీరు కంప్లీట్గా చూసుకోండి. అండ్ మీరు కనుక యాదాద్రికి వచ్చినప్పుడు ఖచ్చితంగానైతే ఈ Bhaswapur Dam అయితే ఒక్కసారి విజిట్ చేయండి, మంచిగా అనిపిస్తుంటుంది మీకే. ఫైనల్గా మనం Bhaswapur Dam దగ్గరలోకి వచ్చేసినాం అనమాట. కనిపిస్తుంటుంది కట్ట మనకి ఇడికెళ్ళి. అండ్ ఇవే కాలువలు అవి. ఈ కాలువల నుండి అయితే ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చారో ఏమో, మస్తు అంటే మస్తు. అసలు ఈ మధ్య ఈ కాలువలలోకి నీళ్ళు అయితే వస్తలేవు, కానీ అంతకుముందుకైతే మస్తు నీళ్ళు ఉండేటివి, ఎండిపోయినాయి ఇప్పుడు. కానీ అప్పుడైతే బాగుండేది తెలుసా, చాలా అంటే చాలా నీళ్ళు అయితే నేను కాలేజీకి పోయేటప్పుడు బాగా చూసేది డిగ్రీలో, మంచిగా ఉండేది. అండ్ ఈ Bhaswapur Dam అయితే చూస్తుంటే చాలా పెద్దగా ఉన్నట్టు కనబడుతుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి పోవడం కూడా, ఎప్పుడు పోలేదు, కానీ బాగుంది. మట్టి రోడ్ అండ్ ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది, అంటే పనులు జరుగుతూనే ఉన్నాయి, మొత్తం కంప్లీట్ అయితే కాలేదు. మట్టి రోడ్డుతోటే ఉంది. అండ్ నేను కొండపోచమ్మ సాగర్ డ్యామ్కి వెళ్ళిన, ఆడనైతే మస్తు ఉంది. ఏమంటారు రిజర్వాయర్ చుట్టూ మనకు డాంబర్ రోడ్ ఉంది, దాంట్లోనైతే మస్తు అనిపిస్తుంది. ఒకసారి నేను ఆడికి కూడా పోయి వీడియో తీస్తాను, ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. ఇది కన్స్ట్రక్షన్ కాలేదు కానీ కన్స్ట్రక్షన్ అయితే మాత్రం ఇది కూడా సేమ్ అట్నే ఉంటుంది. అండ్ దీని మీదకి వెళ్ళి పంట పొలాలు అయితే కిరాకు ఉన్నాయి అసలుకి, మొత్తం గ్రీనరీ తోటి కనిపిస్తున్నాయి.
వాటర్ కొన్నే ఉన్నాయన్నమాట. అండ్ స్టిల్ ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. నేను లోపల వరకు కూడా వెళ్ళినా, కాకపోతే వీడియో పెట్టడం మంచిగా ఉండదని చెప్పేసి పెట్టలేదు. అండ్ వాటర్ మస్తు తాటి చెట్లు, ఎన్నో ఊర్లు అయితే పోయింది దీంట్లో. ఐదు ఊర్లో మొత్తం తీసేసారు అనమాట, తీసి దాంట్లో కట్టారు. అండ్ గ్రీనరీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share, subscribe and comment, press the bell icon. ఇదైతే కంప్లీట్ రూట్ ఇన్ఫర్మేషన్ గురించి ఇచ్చాను, ఎటువంటి అంటే ఫేసింగ్ అయితే లేదు నాది.